అత్యధిక ప్రాఫిట్ అందించిన టాప్ మీడియం బడ్జెట్ మూవీస్ ఇవే. టాలీవుడ్ చిత్రం పరిశ్రమలో ఎన్నో రకాల సినిమాలు వస్తుంటాయి. కానీ టాలీవుడ్ పరిశ్రమలోనే ఎక్కువ లాభాలు తీసుకొచ్చిన టాప్ సినిమాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. నంబర్ వన్ ఫిదా. ఫిదా సినిమా వరుణ్ తేజ్, సాయి పల్లవి కాంబినేషన్ లో శేఖర్ కమ్ముల తెరకెక్కించిన అచ్చమైన తెలంగాణ ప్రేమ కథ ఫిదా. ఈ చిత్రం పద్దెనిమిది కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తే నలభై తొమ్మిది కోట్ల షేర్ వసూలు చేసింది. నంబర్ టూ ఇస్మార్ట్ శంకర్. పూరి జగన్నాథ్ తెరకెక్కించిన బ్లాక్ బస్టర్ సినిమా ఇస్మార్ట్ శంకర్. ఈ చిత్రం దాదాపు ముప్పై తొమ్మిది కోట్ల షేర్ వసూలు చేసింది. నంబర్ త్రీ అర్జున్ రెడ్డి. అర్జున్ రెడ్డి సినిమాను అర్జున్ రెడ్డి సందీప్ రెడ్డి వంగ తెరకెక్కించాడు. ఈ చిత్రం ప్రీ రిలీజ్ బిజినెస్ కేవలం ఐదు కోట్లు మాత్రమే, ఇరవై ఆరు కోట్ల పైగా వసూలు రాబట్టింది. Number four Sitaramam. Block buster హిట్లర్ అందుకున్న సినిమా జాబితాలో సీతారామం చేరింది. ఈ సినిమా ప్రపంచ వ్యాప్తంగా అరవై ఐదు కోట్ల వసూళ్లను నమోదు చేసింది. నంబర్ ఫైవ్ బింబిసారా. కళ్యాణ్ రామ్ హీరోగా హిస్టారికల్ పాయింట్స్ కు టైం ట్రావెల్ ఫ్యాంటసీ అంశాలను జోడిస్తూ దర్శకుడు వశిష్ఠ మల్లిడి ఈ సినిమాను తెరకెక్కించారు. ప్రపంచ వ్యాప్తంగా ఈ మూవీ అరవై రెండు పాయింట్ యాభై ఐదు కోట్లు పైగా రాబట్టింది. నంబర్ సిక్స్ గీతా గోవిందం. విజయ్ దేవరకొండ హీరోగా తెరకెక్కించిన సంచలనం విజయం అందుకున్నాడు దర్శకుడు పరశురాం. పదిహేను కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా డెబ్బై కోట్ల షేర్ తో పాటు యాభై ఐదు పాయింట్ నాలుగు మూడు కోట్ల లాభాలను తీసుకొచ్చింది. Number seven Karthikeya two. Energetic young hero Nikhil Chandu Mondeti దర్శకత్వంలో కార్తికేయ సీక్వెల్ గా వచ్చిన కార్తికేయ టూ తెలుగు సహా హిందీలో సంచలన విజయం సాధించింది. ఈ సినిమా ఓవరాల్ గా ముప్పై ఆరు కోట్లు షేర్ లాభాలను తీసుకొచ్చింది. అంతేకాదు, ఎక్కువ లాభాలను తీసుకొచ్చిన చిత్రాల్లో టాప్ టెన్ లో నిలిచింది. నంబర్ ఎయిట్ ఉప్పెన. వైష్ణవ్ తేజ్ తొలి సినిమా ఉప్పెనతో సంచలనం రేపాడు. కృతి శెట్టి హీరోయిన్ గా నటించిన చిత్రం యాభై ఒక్క కోట్ల షేర్ వసూలు చేసింది. ఈ మూవీ ఇరవై పాయింట్ ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తే ముప్పై ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్ల లాభాలను తీసుకొచ్చింది.